Hi friends, welcome to SV boutique అండి. సో ఇప్పటి వరకు అయితే డోలా శారీస్ చూసారనమాట. సో కొంచెం గ్యాప్ అయితే ఇద్దాం. అండ్ కాటన్ శారీస్ చాలా ఎక్కువ అడుగుతున్నారండి. సో కోటాలోనే మనకి ఫ్యాన్సీ ఐటమ్ అయితే వచ్చేసింది అనమాట. చూస్తున్నారు కదా, చాలా రీజనబుల్ ప్రైస్ లో ఇస్తున్నానండి. సేమ్ మీకు కట్ పీసెస్ అంటేనే కంపల్సరీ 6 మీటర్ శారీ వస్తుంది, విత్ బ్లౌజ్ వస్తుంది. పళ్ళు రావచ్చు రాకపోవచ్చు, కంపల్సరీ అయితే చెప్పలేనండి. చాలా రీజనబుల్ ప్రైస్ లో అయితే ఇస్తున్నాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. మన దగ్గర అయితే చాలా ఐటమ్ ఉందన్నమాట.
ఓకే, ఫుల్ స్టాక్ అనేది అవైలబిలిటీలో ఉంది. మనం వచ్చేసరికి ఎలా అయితే డోలా సిరీస్ వారీగా మనం రిలీజ్ చేసి 4-5 వీడియోస్ పెట్టినా మంచి క్రేజ్ వచ్చింది. ఇప్పుడు కూడా వచ్చేసరికి మనకి కంప్లీట్ ఫాన్సీ మెటీరియల్ అండ్ మనకి కోటా విత్ మనకి విచిత్ర సిల్క్ రెండు కలిపి మనకి మిక్సప్ లా ఉంటుంది అనమాట. మెటీరియల్ అయితే చాలా బాగుందండి, చాలా హైగా కూడా ఉంది. ఇంకోటి ఏంటంటే కట్ సారీస్ లో మనకి బెనిఫిట్ మెజర్మెంట్స్ ఎక్కువ వస్తాయి. మామూలు సారీ కన్నా కూడా కట్ సారీస్ లో మనకి మెజర్మెంట్ అనేది పక్కా ఉంటుంది, ఎక్కువ వస్తుంది అనమాట. ఇదంతా కూడా మీకు పళ్ళు. సో నెక్స్ట్ వచ్చేసరికి సారీ అంతా బ్లౌజ్ కంపల్సరీ వస్తుంది. పళ్ళు విషయమే ఆల్మోస్ట్ 50% వస్తాయి, 50% రన్నింగ్ వస్తుంది. Okay, grey colour second one, brick వచ్చేసాం ఫస్ట్ వన్.
అందులోనే పళ్ళు.
వన్ మోర్ వచ్చేసరికి మంచి గువా గ్రీన్, జామకాయ గ్రీన్ అనమాట, బాగుంది. సో ఎస్వి బోటిక్ నుంచి మనమైతే వీడియోస్ అనేది స్టార్ట్ చేసి మనం 4-5 వీడియోస్ అనేది షేర్ చేయడం కూడా జరిగింది. నెక్స్ట్ నుంచి మీకు నెంబర్ అనేది ఇస్తాను నేను, వీడియో నెంబర్ కూడా. కానీ చాలా క్రేజ్ ఉందండి. అంటే ఏంటంటే కస్టమర్కి కనెక్ట్ అయింది వీరి కలెక్షన్, ఇష్టపడ్డారు అండ్ రిపీటెడ్గా అడుగుతున్నారు వీరి దగ్గర నుంచి ప్రైజెస్ నచ్చి. అండ్ వన్ మోర్ మంచి అరిటాకు గ్రీను బాగుంది, మంచి లైట్ వెయిట్ ఫాన్సీ మెటీరియల్.
ఇది వచ్చేసి మీకు పళ్ళు పాట అండి.
పళ్ళు
ఈ శారీ వచ్చేసి
లాంగ్ ఫ్రాక్స్కైనా అలానే మీరు ఏమైనా చిన్న పిల్లలకి ఏదైనా ఫ్రాక్స్ అయినా బొటిక్ చేయించుకోవాలన్నా కూడా బాగుంటాయి, మెటీరియల్ పర్పస్ వాడుకున్నా లేదు. అండ్ మనకి వచ్చేసరికి so one more colour pink colour అండి. ఇది మనకి ప్లెయిన్ కాన్సెప్ట్ అనమాట, లైన్స్ అయితే వచ్చినాయి. ఇందులోనే గ్రీన్ చూసాము, ఇప్పుడైతే మనం పింక్ చూసాము. సో ఈ బ్యూటిఫుల్ శారీస్ ప్రైస్ చెప్పలేదు మాకు ఇంకా.
మీరు ఎంత అనుకుంటున్నారు?
నేను 299 to 350 అనుకుంటున్నాను.
249 రూపీస్ అండి ఇది.
కేవలం 249. సో మెజర్మెంట్స్ అయితే చాలా బాగున్నాయి, మంచి గోల్డ్ అనమాట.
249 ప్లస్ షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా.
షిప్పింగ్ అనేది అడిషనల్. సింగిల్ శారీ ప్రైస్ వచ్చేసరికి మనకి 249 రూపాయలు మాత్రమే. అండ్ సీ గ్రీను అలానే గ్రే కలరు. సో స్కిప్ చేయకండి, కంప్లీట్ ఫాన్సీ మెటీరియల్ అనమాట. ఇప్పుడు బాగా ఈ ఫాన్సీ మెటీరియల్ అనేది బాగా క్రేజీగా ఉంది. అంటే మనం ఇప్పటివరకు కొన్ని ప్లెయిన్లలో చూసాం కదా, ఇప్పుడు వచ్చేసరికి మనకి designers. Okay, contrast borders, contrast మనకి పళ్ళులు అనమాట. అన్ని రకాల మిక్సప్ అండి. పిస్తా గ్రీన్ కింద బార్డర్ చూడండి ఎంత బాగుందో, పెద్ద బార్డర్ అయితే వచ్చింది. డిజిటల్ విత్ మనకి big border. Vasavi wholesale cloth market. And మన లైన్ వచ్చేసరికి అంటే third line first floor.
థర్డ్ లైన్ అయితే వస్తుందండి. First floor వస్తుంది, 116. మన దగ్గర ఓన్లీ శారీసే కాకుండా స్టిచ్చింగ్ కూడా ఉంది. మగ్గం వర్క్, కంప్యూటర్ వర్క్ అన్నీ అవైలబుల్లో ఉన్నాయండి. చూడండి,
Violet colour, green with మనకి వచ్చేసరికి స్నఫ్ షేడు. ఓకే ఓకే, పింక్.
చాలా లైట్ వెయిట్ అండి శారీస్ వచ్చేసి మాత్రం చాలా లైట్ వెయిట్.
అవును, క్యారీ చేసిన అంటే మీకు క్యారీ చేసిన ఫీల్ కూడా కలగదనమాట, అంత లైట్ వెయిట్గా ఉంటుంది. మంచి యాష్ కలరు. అండ్ ఏదైనా ఫాన్సీగా గనక కొన్ని మాత్రం ఎక్స్ట్రానరీ ఫాన్సీ మెటీరియల్స్ అండి, మిస్ చేసుకోవద్దండి. ఫ్లోరల్స్ అవి మనకి ట్రెడిషనల్ లుక్ సారీ వైజ్ వచ్చినాయి. ఇవి మాత్రం మనకి ఒకసారికి ఏదైనా కస్టమైజేషన్ పర్పస్ అయితే మామూలుగా ఉండదు, మీరు యూస్ చేసుకునే దాన్ని బట్టి అనమాట. సపోటా విత్ మనకి రామా గ్రీను
ఇవేంటంటే మనం కట్టలు కడతాం కదా, సో అందువల్ల ఇలా అవుతాయి. మనకు ఒక వాష్ పడితే నార్మల్ అయిపోతుంది.
normal.
వీటిని చూసి ఫోల్డింగ్స్ అలా అనుకుంటారు అనమాట.
Beautiful colour combination, dark ash and మనకి సపోటా షేడు. పళ్ళు complete fancy design, pink and మనకి మస్టర్డ్.
దీంట్లోనే colour
దానిలోనే వన్ మోర్ అండి, రామా గ్రీన్ విత్ మనకి వచ్చరికి మంచి హనీ కలర్ అనమాట. చాలా బాగుంది. జస్ట్ ప్రైస్ వచ్చేసరికి 249 రూపీస్ అండ్ మనకి షిప్పింగ్ అనేది అడిషనల్ గా ఉంటుంది. SV boutique, Vasavi market, third line, first floor. And ఎవరైతే మిస్ అవ్వకండి, ఫోన్ నెంబర్ అనేది స్క్రోల్ అవుతూ ఉంటుంది. డోలాలు ఎంత క్రేజ్ వచ్చినా ఈ ఫ్యాన్సీ కలెక్షన్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్ అయితే పెట్టేశారు. రీసెలర్స్ ఎవరైనా ఉన్నా, మిషన్ వాళ్ళు ఎవరైనా ఉన్నా కాంటాక్ట్ అవ్వండి. ఫుల్ స్టాక్ అనేది మాత్రం ప్రెసెంట్ అయితే మన దగ్గర బేల్ అనేది అవైలబిలిటీలో ఉంది. వీడియోలో మన నెక్స్ట్ అంటే కలర్ కాంబినేషన్ వైలెట్ విత్ మనకి పింక్ కలర్ అనమాట. చాలా బాగుంది, వెరీ నైస్ అండి, మిస్ చేసుకోవద్దండి. మంచి డిజిటల్ ఫ్రాక్స్ కనుక కుట్టించుకుంటే చాలా బాగుంటుంది. లైట్ పేస్టల్ అండి, డార్క్స్ ఉన్నాయి ఉన్నాయి అనుకునే వాళ్ళకి ఇలాంటి కలర్స్ అయితే చాలా బాగుంటాయి, ఎందుకంటే లైట్ కదా. అలానే ఇందులోనే సేమ్ ఇదే బాతిక్ ఫ్లవర్ ప్యాటర్న్లోనే మనకి ఒకసారికి ఎనదర్ అనమాట. ఈ ఫాయిల్స్ డిఫరెంట్ అండి, గమనించండి, మామూలు ఫాయిల్తో కంపారబుల్. ఇందులోనే మనకి military army green shade. Okay, same ఒకటే డిజైన్లో 3 కలర్స్ చూసాము. అండ్ ఇందులోనే మనకి దమయంతి పచ్చ పళ్ళు, సారీ చూస్తున్నారు కదా, చాలా బాగుంది మెటీరియల్ మాత్రం. డార్క్ గ్రే కలర్ అండి, జస్ట్ 249 రూపీస్ మాత్రమే. సో ఇవన్నీ మీకు కట్టలు కట్టడం మూలన మనకి ఈ ఫినిషింగ్ అనేది ఇలా ఉంది. మనకి జస్ట్ బై వాష్, ఒక్కసారి వాష్ అయిపోయి నార్మల్ అయిపోయింది. ఇవి పెద్ద పెద్ద బేల్స్ వస్తాయండి సూరత్ నుంచి, గమనించండి. సో నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఇదంతా కూడా మనకి వచ్చేసరికి చీకు కలర్ విత్ మనకి బ్లాక్ అండ్ మనకి లీఫీ ప్యాటర్న్ అనమాట. సో బ్యూటిఫుల్ కలంకారీ బోర్డర్, చాలా బాగుంది. ఇది మనకి డిఫరెంట్ గ్రీన్ షేడ్ అండి, అంటే హెన్నా గ్రీన్ లోనే లైట్ చెప్పొచ్చు. కలంకారీ బోర్డరు ఫ్యాన్సీ అండి, వెరీ నైస్ అసలు. యాక్చువల్లీ కొంతమంది ఇలాంటి ప్యాటర్న్స్ మనకి ఏంటంటే కట్టుకున్నప్పుడు మనం చూస్తే ఓ వీళ్ళు ఇలాంటి సారీస్ ఎక్కడ తీసుకున్నారు, భలే ఉన్నాయే, ఎంత పడి ఉంటాయో అట్లా అనుకుంటాం. అట్లా మనకి డిఫరెంట్ లుక్ వచ్చే డిఫరెంట్ ప్యాటర్న్స్ అనమాట. కొంచెం పెద్ద పెద్ద షోరూమ్స్ లో ఉంటాయి ఇలాంటి హ్యాండ్లూమ్ ప్యాటర్న్స్. మనకి జస్ట్ 249కి అవైలబిలిటీలోనే పళ్ళు బ్లౌజ్ కూడా ఒక లుక్ అయితే వేయచ్చు. వెరీ నైస్ అండి. మంచి అంటే ఎలా చెప్పాలంటే లెమన్లో లైట్ షేడ్, మధ్యలో అంతా కలంకారీ వీవింగ్ అనమాట. ఇందులోనే మనకి వచ్చరికి మనకి బ్రింజాల్లో డిఫరెంట్ లావెండర్ బ్రింజాలు కలిస్తే ఎంత బాగుంటుందో అసలు. ఇది కోటా కూడా కాదండి, మనకి ఫాన్సీ కోటా. అందుకే నేను చెప్పాను కదా, విచిత్ర మనకి మెటీరియల్ ఎంత ఇష్టపడతారో విచిత్ర విత్ మనకి కోటా కలిపితే డిఫరెంట్ షైనింగ్ అన్నమాట. నిండు ఎమరాల్డ్ గ్రీన్ భలే ఉన్నాయి అసలు. ఏదైనా కస్టమైజేషన్ కూడా సో బ్యూటిఫుల్ అనమాట. సో ఇందులోనే మనకి వచ్చేసరికి మంచి అంటే ఏం చెప్పాలంటే బ్రిక్ విత్ మనకి రెడ్డిష్ కలర్ కాంబినేషన్ మిడిల్లో అనమాట. సో సో నైస్, ఇదేం పోయేది లేదు. ఆల్మోస్ట్ ఈ బ్యూటిఫుల్ డిజైన్లో ఆల్ కలర్స్ మనకు ఉన్నాయండి. సో మిస్ చేసి
ఇది మీరు బార్ చీర తీసుకోవాలంటే కంపల్సరీ 800 నుంచి 1000 వరకు ఉన్నాయండి.
అదే అదే
మీకు కట్ శారీస్ లో కాబట్టి ఇంత తక్కువ ప్రైస్కి వస్తున్నాయి.
ఎస్, చాలా బాగున్నాయి. మనకి ఏంటంటే మనం కొన్ని చూసినా కూడా టీవీస్లో అండ్ మనం సోషల్ మీడియాలో ఇలాంటి కొన్ని పేస్టల్స్ చార్ట్స్ కట్టినప్పుడు మనం చాలా ఎక్కడ ఏంటి అసలు ఇలాంటివి ఎక్కడ అని అంటే అనుకుంటూ ఉంటాము. జాబ్ హోల్డర్స్ మేబీ మెయింటైన్ చేస్తూ ఉంటారు అండ్ డిగ్నిటీగా ఇష్టపడే సోషల్ మీడియా అంటే లీడర్స్ కూడా కొంతమంది ఇట్లాంటి ఫ్యాన్సీలు మెయింటైన్ చేస్తూ ఉంటారు. సో మిస్ చేసుకోవద్దండి. మంచి బచ్చల పండు అండ్ మనకి ఫ్లోరల్ అనమాట. అలానే very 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 thick navy blue shade అండి. కంప్లీట్ లైట్ వెయిట్, ఎన్ని వాషులు చేసినా ఏం చేసినా ఈ ప్యాటర్న్స్ ఇలానే ఉంటాయి. Bottle green, okay, very nice.
చాలా Class look కూడా వస్తుంది ఇవి మీరు యూజ్ చేస్తే. కట్ శారీస్ అని కూడా మీరు చెప్తే తప్ప తెలియదు ఎవరికి ఇది కట్ శారీ అనేసి.
Grey colour, అవును. సో ఇప్పటి వరకు ఫ్యాన్సీలు చూసాం కదా, ఇందులోనే మనకి ఫ్లోరల్స్ ఇవన్నీ కూడా బ్లాక్, గ్రే, అలానే మనకి బ్లూ, అలానే మనకి వచ్చేసరికి యాష్, ఇవన్నీ కూడా ఫ్లోరల్ ప్యాటర్న్స్ అనమాట. అన్ని కూడా లీఫీలేనండి. సో నెక్స్ట్ చిన్న tulip flowers, different ice cream chart వచ్చింది. బ్లౌజు శారీ ప్యాటర్న్ ఇదండి. మనకి యాష్ బ్లూ షేడ్ కి మనకి వచ్చేసరికి స్నఫ్ కాంబినేషన్. ఇందులోనే వన్ మోర్ పింక్ విత్ మనకి వచ్చేసరికి cream colour combination. Okay,
Blouse వీటిలో వచ్చే వాటికన్నా కూడా ప్లెయిన్ కానీ లేదా డిజైనర్ కానీ గోల్డ్ అట్లా వేసుకుంటే ఏ శారీకైనా చాలా బాగుంటుంది.
అవును, మీకు ఏదైనా కస్టమైజేషన్ కావాలి, ఇప్పుడు సారీ తీసుకున్నాము, బ్లౌజ్ కుట్టించుకోవడానికి ఇంకో చోటకి మీరు వెళ్ళనవసరం లేదు, చక్కగా ఇక్కడే మీరైతే కుట్టించేసుకోవచ్చు. వీరి దగ్గర స్టిచ్చింగ్ కూడా అవైలబిలిటీలో ఉంది. కలకత్తా వర్కర్స్ అనేది వీరి దగ్గర అవైలబిలిటీలో ఉన్నారు, స్టిచ్చింగ్ చేస్తూ ఉంటారు. మంచి కాంబినేషన్ అండి. మనకు వచ్చేసరికి స్నఫ్ షేడ్కి మనకి కాఫీ కలర్కి మనకి వచ్చేసరికి బ్రౌన్ అనమాట. Very nice. And next some collection, వీటిల్లోనే ఇంకా కొత్త కొత్త డిజైన్స్ ఉన్నాయి, అవి కూడా చూద్దాము. కాంబినేషన్ అనమాట. మంచి ఎల్లో విత్ మనకి వచ్చేసరికి dark emerald green, Paithani border, Pochampally blouse. Sari అంతా జస్ట్ వన్ జాయింట్ అండి. మీకు మెజర్మెంట్స్ కుచ్చుళ్ళు ఒక్క రవ్వ ఎక్కువే వస్తాయి కానీ మన దగ్గర తక్కువైతే ఉండదు, గమనించండి. ఇది వచ్చరికి మనకి చిలకపచ్చ విత్ మనకి రెడ్ కలర్ కాంబినేషన్, జస్ట్ 249 అండి. పళ్ళు వెరీ నైస్. బ్లౌజ్ కూడా వచ్చింది మనకి. పళ్ళు బ్లౌజ్ కంపల్సరీ వస్తుందండి. పళ్ళు అనేది రన్నింగ్ కాంట్రాస్ట్ అనేది ఇక్కడ మ్యాటర్ అనమాట. ఆల్మోస్ట్ కొన్నిటికైతే మీకు వచ్చేసరికి రన్నింగే వస్తాయి, ఆల్మోస్ట్ 50% మీకు కాంట్రాస్ట్ వస్తాయి. బ్లూ విత్ మనకి బ్రౌన్, పర్ఫెక్ట్ మనకి వచ్చేసరికి బ్రిక్ విత్ అండ్ నిండు ఎమరాల్డ్ గ్రీన్. ఈ బాందిని ఇది మ్యాంగో వచ్చేసరికి బాతిక్ లో వచ్చింది. బార్డర్ లైన్స్ బాగుంది, డీసెంట్ లుక్ ఉంది డిజైన్. మంచి గ్రీన్ విత్ మనకి బచ్చల పండు షేడ్ అండి. నైస్.
Very nice. పళ్ళు వన్ మోర్ డార్క్ బాటిల్ గ్రీన్కి మనకి లైట్ సీ గ్రీన్ షేడ్ అనమాట. వెరీ వెరీ నైస్ అండి, క్లాసీగా ఉంది. ఇందులోనే వన్ మోర్ కలరు నిండు బ్రింజాలు. ఓకే, పళ్ళు, బ్లౌజ్. సో సింగిల్ కూడా తీసుకోవచ్చు, మీరైతే గమనించండి. మీకు అదే ప్రైస్కి ఇవ్వటం జరుగుతుంది. మెరూన్ విత్ మనకి cream colour, navy blue with మనకి యాష్ కాంబినేషన్, అంతా కూడా టూలిప్ ఫ్లవర్స్ విత్ మనకి ఇలా అంటే మనకి సారీ అంతా అడ్డంగా చిన్న చిన్న లైన్ లాగా మనకి వచ్చేసరికి ఏంటంటే ఫాయిల్ వచ్చింది. వన్ మోర్ బ్యూటిఫుల్ అండి, డార్క్ ఎలిఫెంటా గ్రే కలర్ కి మనకి black colour combination. So patterns అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. గుంటూరు వాసవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని SV boutique, third line, first floor. కొన్ని స్టెప్స్ ఉంటే స్టెప్స్ ఎక్కి పైకి రావాల్సి ఉంటుందన్నమాట. సో నెక్స్ట్ వన్ బాగుంది, ఇది కూడా ఆల్ ఓవర్ రన్నింగ్ డిజిటల్ వచ్చింది. అంటే అక్కడక్కడ డిజిటల్ వచ్చి ప్లెయిన్ కాకుండా ఆల్ ఓవర్ డిజిటల్ వచ్చింది అనమాట. Green grey nice. Material మాత్రం లైట్ వెయిట్, వాషబుల్ అండి, మిస్ చేసుకోవద్దండి. ఫాన్సీ మెటీరియల్ అనమాట. సో చాలా అంటే ఏంటంటే లో ప్రైస్కి మీకు అవైలబిలిటీలో పెట్టేశాము. Showroom taste, onion pink shade, lavender colour అనమాట. Very nice. One design మారింది, గోల్డెన్ ఎల్లో కలరు, మంచి గోల్డెన్ ఎల్లో కలర్, మంచి షైనింగ్ కూడా అండి, బాగుంది. ఫ్రాక్స్కి చాలా బాగుంటుంది. సో నెక్స్ట్ వన్ వచ్చేసరికి నిండు రామా గ్రీను, నైస్ అండి, డిఫరెంట్ డిజైన్ అనమాట. Very very nice. And వీరి దగ్గర కస్టమైజేషన్ ఆల్ టైప్స్ ఆఫ్ మీకు అయితే అరేంజ్ చేస్తారు. మీరు ఏదైనా బ్లౌజెస్ స్టిచ్చింగ్ చేయించుకోవాలన్నా, చిన్నపిల్లలకి ఏదైనా ఫ్రాక్స్ కావాలన్నా, మీరు ఏదైనా మెటీరియల్ తీసుకొని ఇక్కడే లాంగ్ ఫ్రాక్స్ కుట్టించుకోవాలనుకున్నా, వెస్ట్రన్ వేర్గా ఏదైనా మీకు నెక్ దగ్గర కానీ హ్యాండ్స్ దగ్గర కానీ మంచి మంచి పెట్టి మంచి మోడలింగ్ అయితే వీరైతే డిజైన్ చేసిస్తారు, గమనించండి. సో గ్రే అండ్ మనకి వచ్చేసరికి green colour combination, different combinations అండి అన్ని. ఎందుకంటే పేస్టల్స్ కదా, పేస్టల్స్ మీన్స్ మనకు వచ్చేసరికి డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ అనమాట. ఇందులో మీరు కనుక గమనిస్తే అన్ని ice cream charts, different different combinations అండి. Very very nice, very nice. Blue grey just మనకి 249 రూపీస్ మాత్రమే, మిస్ చేసుకోవద్దండి. మీరు బారు చీరలు కొన్నా కూడా ఇది పళ్ళు మీకు వచ్చేసరికి కుచ్చుళ్ళ దగ్గర అలా మీకు ఎక్కువ ఉంటాయి తెలియదు, కానీ మీకు వచ్చేసరికి కట్ సారీస్లో మాత్రం కంపల్సరిగా మీకు ఒక రవ్వ కుచ్చుళ్ళు ఎక్కువే పడతాయి. చీర సరిపోదు అనే మాట అయితే ఉండదన్నమాట,
6 మీటర్స్ ఉండొచ్చు, అంతకన్నా ఎక్కువైనా ఉండొచ్చు, కానీ శారీ అయితే తగ్గదండి.
ఎక్కువైనా ఉండదు, తక్కువ అనేది ఉండదన్నమాట.
అది మీరు అడ్జస్ట్ చేసుకొని కట్ కుట్టించుకోండి, కుచ్చుల దగ్గరకు వచ్చేలాగా కట్ చేసుకొని కుట్టించుకోండి. క్లాత్ అయితే అల్టిమేట్ ఉందండి.
మంచి అవునవును,
ఈ ప్రైస్లో మీకు సింగిల్ పీసెస్ అయితే ఎవ్వరు ఇవ్వరు. హోల్సేల్ ప్రైస్కి ఇచ్చే ప్రైస్లో నేను రీటైల్గా ఇస్తున్నాను.
రీటైల్గా మనకి సింగిలే అందుబాటులో పెట్టారనమాట.
అండ్ కలర్స్ కూడా చూడండి, పేస్టల్స్ ఉన్నాయి, డార్క్స్ ఉన్నాయి, మంచి ఫ్లోరల్ ట్రెండీ కలెక్షన్.
చాలా బాగున్నాయి. వావ్, 3 అవును,
ఇదేది అవుట్ ఆఫ్ కలెక్షన్ కూడా కాదు మీకు.
బ్లాక్ లావెండర్ చాలా బాగుంది. ఏదైనా మనకి వచ్చరికి అసలు 350 అలా పెట్టినా కూడా వెళ్ళిపోయే కలెక్షన్ అండి. కానీ మనకి ఇస్తున్న ప్రైస్ జస్ట్ మీరు కంపారబుల్ 249 రూపీస్ మాత్రమే. అంటే మనకు వచ్చేసరికి వారికి ఉన్నటువంటి ప్రైస్లో ఎంత లెస్ మార్జిన్ పెట్టారనేది నాకైతే రియల్గా తెలుసండి. మీకు అదే నేను చెప్పడము. వీడియోస్ మనం చెప్పినప్పుడు చూపిస్తున్న కలెక్షన్కి మనం పెట్టిన ప్రైజెస్కి మీరైతే కంపేర్ చేసుకోండి. ఇవి మీకు జస్ట్ ఫోల్డింగ్లో ఉండటం మూలాన పెద్ద పెద్ద బేల్స్ అయితే వచ్చినాయి. ఫుల్ స్టాక్ మన డోలా ఎలా అయితే ఒక 2000 3000 పీసెస్ పెట్టి మనమైతే సేల్ పెట్టాము, ఇవి కూడా మనకు వచ్చేసరికి ఏంటంటే అన్ని పీసెస్ అవైలబిలిటీలో ఉన్నాయి. రీసెల్లర్స్ ఎవరైనా ఉంటే కాంటాక్ట్ అవ్వండి. కేవలం ఈ ఫోల్డింగ్లో ఇలా ఉండటం, మళ్ళీ తిరిగి మీకు వాష్ అయిపోయాక నార్మల్గా నార్మల్ అయిపోతాయి, గమనించండి. అండ్ గ్రే కలరు, అలానే మనకి వచ్చేసరికి sky blue colour, yellow colour, very nice design చాలా బాగుంది. కంఫర్టబుల్ కాటన్తో కంపారబుల్ కాటన్ శారీస్ అంటే 365 డేస్ యూజ్ చేసే వాళ్ళు ఏంటంటే ఇలాంటివి కూడా మీరైతే బాగా ఇష్టపడచ్చు. వాటికి రెప్లికా లాగా వీటిని అయితే యూజ్ చేసుకోవచ్చు అనమాట. మంచి లావెండర్ ఫాన్సీ మెటీరియల్, నైస్. అసలు ఇన్ని మనం చూసాము, అన్ని కలిపి కూడా మీకు పెట్టే కొద్దీ ఇవి కూడా మనకి ఒకసారికి ఏదైనా డౌన్ అయిపోతున్నాయి. అంటే లైట్ వెయిట్గా ఉన్నాయి, బాగా ఈజీ క్యారియాను, మంచి వాషబుల్ ప్యాటర్న్. ఇది కూడా కాంట్రాస్ట్ బార్డర్స్ అనమాట. Cream Lux green, cream pink, nice nice. Cream red colour, red కనకాంబరం, ఓ సో క్యూట్. ఓకే, సో అలానే మనకి క్రీమ్ విత్ మనకి ఎమరాల్డ్ గ్రీను, నైస్ డిజైన్స్ అండి, చాలా బాగున్నాయి డిజైన్స్ అయితే మాత్రం. అలానే ఎల్లో కలరు, జస్ట్ 249 అండి, కేవలం 249 రూపాయలు మాత్రమే. So next one black and lavender colour బాగుంది. అంతా కూడా లీఫీ ప్యాటర్న్, గ్రే కలర్ అండి. బార్డర్స్ అన్ని కూడా డిఫరెంట్ బార్డర్స్ అనమాట. అందరికీ మెరిసేలాగా కాంట్రాస్ట్ బార్డర్స్ ఇష్టపడరు. అసలు చాలా మంది ఇలాంటి ప్యాటర్న్ కోసం, ఇలాంటి లైట్ వెయిట్స్ కోసం చూస్తూ ఉంటారు. అలాంటి వారి కోసం ఏంటంటే ఈ ప్యాటర్న్ చాలా బాగా నప్పుతుంది, ఇష్టపడతారు, ఎంప్లాయీస్ బాగా లైక్ చేస్తారు. 249 అంటే వారికి తెలుసు వీటి వాల్యూ ఏంటి, మనం ఏం చెప్తున్నాం అనేది. సో మిస్ చేసుకోకుండా అయితే బై చేసుకోండి. సో వన్ మోర్ వచ్చేసరికి మనకి సపోటా, వెరీ నైస్.